హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలాగున్నారు అందరూ? నేను బాగున్నాను. మా స్కూల్ చూపిద్దామని మీకు ఈ వీడియో తీస్తున్నాం. స్టార్టింగ్ ఈ గేట్ దగ్గర నుంచి ఎంటర్ అవుతూనే ఇటు సైడు వాచ్మెన్ రూమ్ ఉంటుంది. అలాగే ముందుకు వెళ్తే ఇక్కడ సరస్వతీదేవి ఇక్కడ విగ్రహం ఉంటుంది. మేము ఇక్కడ రోజు దండం పెట్టుకుంటాం. మా స్కూల్ వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నుంచి స్కూల్లోకి ఎంటర్ అవ్వాలి. చెట్లు చూడు ఎంత బాగున్నాయో. ఈ గార్డెన్లో మేము అప్పుడప్పుడు ఆడుకుంటా ఉంటాము. ఇదే మా స్కూల్, APMDC public school. యాక్చువల్గా మా స్కూల్లో వీడియో తీయకూడదు, బయట మాత్రమే మీకు అలా చూపిస్తాం. ఇక్కడ గార్డెన్ చూడండి ఎంత బాగుందో. ఇలాగ స్టెప్స్ ఎక్కితే అన్ని క్లాస్ రూమ్స్ వస్తాయి. నేను ప్రియా ఉండేది ఫస్ట్ ఫ్లోర్లో. సూపర్ వ్యూ ఆఫీస్ రూమ్ దగ్గర. నెక్స్ట్ నా ఫేవరెట్ ప్లేస్ ప్లే గ్రౌండ్. ఇక్కడ నేను చాలా ఎంజాయ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా.